నమస్తే అండి. తలనొప్పులు, పొట్ట ఉబ్బరం, ఒళ్ళు నొప్పులు, గ్యాస్ ప్రాబ్లమ్స్, మోషన్ సరిగ్గా అవ్వకపోవడం, ఇలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్, కోపం, విసుగు, చిరాకు, ఏ పని చేయాలనిపించకపోవడం, చేయలేకపోవడం, ఈ రెండిట్లో చాలా అర్థం తేడా ఉంది, గమనించండి. ఇలాంటి లక్షణాలు గనక మీకు ఉంటే వాటిని నిర్లక్ష్యం చేయమాకండి. పెద్ద పెద్ద జబ్బులు రావడానికి కారణం అంటే బేసిక్ సిమ్టమ్స్ ఇలాంటివే ఉంటాయి. అప్పుడు పెద్ద జబ్బు వచ్చినప్పుడు జాగ్రత్తలు తీసుకోవడం కంటే ఇలాంటి వాటిని ముందే గుర్తించి మీ యొక్క ఆహారపు అలవాట్లు మార్చుకుని చక్కగా నిద్రపోతే చాలా వరకు సమస్యలు, ఆరోగ్య సమస్యలైనా, ఆర్థిక సమస్యలైనా, కుటుంబ సమస్యలైనా పోతాయి. ఎందుకు అంటే మీ యొక్క అలవాట్లకి మీ జీవితంలో జరిగే ప్రతి సంఘటనకి ఇంటర్నల్గా చాలా లింక్ ఉంటుంది. మీ ఆహారంలో ప్రోటీను, కార్బ్స్, ఫైబరు మంచిగా ఉండేటట్లు చూసుకోండి. Thank you అండి. UNIVERSAL LIFESTYLE drugless treatment centre. ఎలాంటి హెల్త్ ప్రాబ్లంకైనా, సైకలాజికల్ ప్రాబ్లంకైనా సొల్యూషన్ దొరికే ఏకైక చోటు UNIVERSAL LIFESTYLE. మా యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్, ADDRESS వీడియోలో డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చూడండి.